హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు బొప్పాయి చెట్టుకి కాయలు ఎలా మగ్గబెట్టాలనేది చూపిస్తానండి. కాయలు త్వరగా పండాలంటే ఇలా మనము ఒక చీరను కానీ లేదా కాటన్గా ఉండే శారీని కానీ ఏదన్నా అయితే చుట్టుకున్నట్టయితే కాయలు త్వరగా పండుతాయండి. చూసారా ఎలా కట్టేశాను. ఈ కాయ అయితే ఇందాకైతే కోసేసానండి. ఈ చెట్టు కూడా మీకు చూపిస్తాను. ఇదిగో కాయలు చూసారా ఎంత ఫుల్గా ఉన్నాయో. చెట్టు మొన్న గాలి వానకైతే వాలిపోయిందండి. చూసారా ఎట్ట వాలిపోయిందో. ఇప్పుడు మనకి చెట్టుకున్న కాయలు అయితే మగ్గాయో లేదో చూసుకుందామండి. ఈ కాయ అయితే కొంచెం లైట్గా మగ్గిందండి. ఇవిగో చూసారా ఎంత బాగా పండాయో. చెట్టుకి కాయ కనిపించట్లేదని చీరనైతే తొలగించానండి. చూసారా, ఇప్పుడు మగ్గిన పండు అయితే కోసుకుందాము. సైడ్ చూసారా ఎంత బాగా పండిపోయిందో. కాయనైతే కోసుకుందామండి. ఇలా కొంచెం రంగు వచ్చిన కాయలు కూడా టేస్ట్గా ఉంటాయి. ఇవి కూడా కోసుకుందాం. ఈ కాయను కూడా కోసుకుందాం అండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ వాచ్ అండి. మీ సపోర్ట్ ఉంటే మేము మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching.